తీయ తీయగా పుల్ల పుల్లగా టిఫిన్స్లోకి allam chutney ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇప్పుడు మనం దీనికి కావాల్సిన పదార్థాలు చూద్దాం. ఇప్పుడు
అల్లం, పచ్చిమిర్చి, టమాటా, చింతపండు, బెల్లం. ఇప్పుడు ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం.
ఇప్పుడు అల్లం పచ్చడికి ప్రాసెస్ స్టార్ట్ చేసుకుందాం. ఫస్ట్ కళాయి పెట్టుకొని నూనె పోసుకుందాము. యాభై గ్రాముల అల్లం తురిమి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇది వేసి వేపుకుందాము. ఇది కొంచెం ఇలా కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. పొయ్యి అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, ఎందుకంటే మనకు అల్లం అడగంటకుండా ఉంటుంది. ఇలా కలుపుకుంటూ ఉంటే చక్కగా వేగిపోద్ది. ఇదిగో అల్లం తురుము అయితే ఇలాగ వేగాలండి. మనకి కొంచెం ఇంత ఫ్రై అయితే సరిపోద్ది, ఎందుకంటే మళ్ళీ ఉడుకుతూ ఉంటుంది కదా. ఇప్పుడు దీంట్లోనే మనం పచ్చిమిర్చి వేసుకుందాము. ఇదిగో ఇప్పుడైతే నేను ఈ కప్పుతో ఒక కప్పు పచ్చిమిర్చి తీసుకున్నానండి. ఇప్పుడు ఇవి కూడా బాగా వేగేంత వరకు వేపుకోవాలి. ఇదిగో పచ్చిమిరపకాయలు కూడా వేగినాయండి. ఇలా వేగిన తర్వాత దీంట్లోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసుకుందాము. ఇదిగో ఇప్పుడైతే ఉప్పు వేసుకుంటున్నానండి నేను టమాటా ముక్కలల్లా, ఎందుకంటే తొందరగా మగ్గిపోతాయి. చారులకైనా పచ్చళ్ళకైనా ఇలా గల్లుప్పు వాడుకోండి. కొంచెం మూత పెడదాము, మగ్గిపోతాయి తొందరగా. టమాటాలు మగ్గిపోయినాయా చూద్దామండి. ఇదిగో చూసారా, ఉప్పు వేస్తే ఇలా మగ్గిపోతాయి తొందరగా, మనకు టైం కూడా సేవ్ అవుద్ది. ఇప్పుడు దీంట్లోనే మనం చింతపండు వేద్దాము. ఇదిగో టమాటాలు అయితే ఇలా మగ్గిపోయిన తర్వాత దీంట్లోనే మళ్ళీ చింతపండు కూడా వేద్దాము. చింతపండు వేసి ఒకసారి కలిపి మళ్ళీ మూత పెడదాము, ఎందుకంటే అప్పుడు చింతపండు కూడా ఉడికిపోద్ది. ఇంకా మళ్ళీ ఒకసారి మూత పెట్టుకుందాం కాసేపు, చింతపండు ఉడికేంత వరకు.
ముక్కలు ఇదిగో చూసారా, ఇలా మగ్గిపోవాలి మనకి, చక్కగా మొత్తం దగ్గరికి అవ్వాలి. ఇదిగో ఇప్పుడైతే ఇవన్నీ ఉడికిపోయినాయి కదండి మనకి. ఇంకా పొయ్యి కట్టేసుకొని ఈ ఫ్యాన్ గాలి కింద పెట్టుకుందాము చల్లారేంత వరకు. ఈలోపు ఈ చల్లారే వరకు తాలింపు చేసుకుందాం. ఒక గిన్నె నూనె వేసుకుంటున్నాను నేను. దీంట్లో ఇప్పుడు ఎండుమిరపకాయలు వేసుకుందాము. ఒక స్పూను తాలింపు దినుసులు, కొంచెం జీలకర్ర, చితక్కొట్టి పెట్టుకున్న ఎల్లుల్లిపాయలు, కరివేపాకండి, కొంచెం పసుపు వేసుకుందాము. ఇప్పుడు దీంట్లోనే కొంచెం ఇంగువ కూడా వేసుకుందాము. అయితే వేగిపోయిందండి, ఇంకా కట్టేస్తున్నాను పొయ్యి. మిక్సీ పట్టుకుందామండి. ఇంకా మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను నేను మొత్తం. ఇదిగో దీంట్లోనే ఇప్పుడు ఒక స్పూన్ అయితే జీలకర్ర వేసుకుంటున్నాను నేను. అల్లం పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. వేడి వేడిగా టిఫిన్ వేసుకొని తింటూ ఉంటుందండి.